నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా వచ్చాయి కదండి. వీటిని హార్వెస్ట్ చేస్తూ నిన్నటి వరకు వర్షం వచ్చిందండి, ఈరోజు ఎండ కాస్తుంది. దీనికి ఒక చిన్న ఉపాయంతో మనం మొక్కలన్నిటికీ కూడా మంచి పోషకాలు ఇద్దాం. ఇదిగోనండి, ఇది మన కిచెన్ కంపోస్టు డబ్బా. ఆ డబ్బా నుంచి వచ్చిన వాటరు మన మొక్కలకి చాలా ఇష్టమట తెలుసా. నాకైతే మొన్నే విశాఖపట్నంలో మన సోదరులందరూ చెప్తుంటే నాకే ఆశ్చర్యం వేసుకొచ్చింది. అయితే ఇవాళ మరొక లిక్విడ్ అయితే ఇద్దామండి. అదేంటో తెలుసా? ఇది తాటిపండు అండి. తాటిపండు మా గోదావరి ప్రాంతంలో గారెలు, బూరెలు, రొట్లు వేసుకుంటామండి. వెయ్యిగా మిగిలిన మన కొన్ని టెంకల్ని తోక భాగం తీయమండి పేసం, అక్కడిది మన మొక్కలకు ఉపయోగించుకుందామని ఇలా ఊరబెట్టాను అంతే. అయితే మీకు ఇంకోటి తెలుసా? తాటిపండు అంటేనే పేదవారి పండు అటండి. పేదవారికి కుదిరినంత వరకు వ్యవసాయంలో పనిచేసే ప్రతి ఒక్కరూ తాటిపండు తెచ్చుకొని కాలుసుకొని తర్వాత రొట్లు వేసుకుని ఇలా తింటూ ఉండేవారు పూర్వం. అది అంతా మా పెద్దలు చెప్తుంటే ఒక కథల కథలకి వినేవాళ్ళు మేము. ఇప్పుడు అందరికీ అందుబాటులో మనకి మామిడి పళ్ళు వచ్చాయనుకోండి కదా, మామిడి పండు రంగులో వస్తారటండి తాటి పండు తింటే. కాలుసుకుని తినేవాళ్ళు మేము. ఇప్పుడు మనం అదే ఈ పండుని మన మొక్కలకైతే ఇచ్చేద్దాం కదా. అయితే ఇక్కడ నేను 3 రకాల లిక్విడ్లు అయితే కలుపుతున్నానండి. మొక్కలకి మనకలాగే అన్ని రకాల పోషకాలు కావాలి. అవి ఏంటి ఎలా అన్నది మన అక్క చెల్లెలకి అందరికీ తెలుసు కదా. ఇదిగోనండి OWDC మన చాలామంది నేనైతే పంపించడం జరుగుతుందండి. మీ అందరికీ చేరిందా? తయారు చేసుకుంటున్నారా? మొక్కలకి ఇస్తున్నారా? అయితే దీన్ని కూడా మనం కలుపుదామండి. వర్షం వచ్చినప్పుడు మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. వర్షం పోగానే అవి మరుసటి రోజు ఎండకాయగానే డల్ అయిపోతాయి. ఆ సమయంలో మన మట్టి అంతా తేమగా ఉంటుంది కదండి. ఈ సమయంలో మనం ఈ లిక్విడ్లు ఇస్తే చాలా బాగా మొక్కలైతే స్వీకరిస్తాయి కదా. ఇలాంటి వేయబట్టేనండి మా బుజ్జి తోట నాకు ఇన్ని కాయలు పళ్ళు ఇస్తుంది. నాకు డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగుంది. డ్రాగన్ ఫ్రూట్కి వాటర్ అయితే ఇస్తూ మానేశానండి, కానీ ఇలాంటి లిక్విడ్లు మాత్రం ఇస్తున్నాను. ఇప్పుడు కూడా ఇద్దామండి. నిన్నే వానొచ్చింది కదా, ఇవి ఇస్తే ఎలా అంటారా? మరి పోషకాలు కావాలి కదా. అయితే మనం ఇన్ని రకాలు కలిపి ఇస్తే ఏ మొక్కకైనా సరేనండి బలం చాలా బాగా వస్తుంది. ఎప్పుడు మనం ఎరువులే వేస్తే చక్కగా మనకి కాయలు పువ్వులే కాదండి, ఈ లిక్విడ్ ఇవ్వటం వలన కూడా కొన్ని ఎరువులు మనకే తక్కువ పడుతుంది. చూసారా, బీరకాయలు అయితే మరి కోతుల కోసం రెడీగా ఉన్నాయేమో. ఈ మధ్యలో కోతులు అయితే కొయ్యలేదండి. మనకి బీరపాదులు అందాయి. కాకరపాదు చూసారా, ఒక్కొక్క ఆకు ఏ సైజు ఉందో. అలానే పసుపుకి మాత్రం అవసరం లేదండి, 2 రోజుల వరకు వెయ్యవలసిన పని లేదు. పసుపు అయితేనే ఇంకా తేమ ఉంది. కానీ బెండ, బీర ఇలాంటి పాదులన్నిటికీ కూడా ఈ లిక్విడ్ అయితే ఇచ్చేద్దాం. అయితే ఇచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా మీరు నీళ్లు ఎక్కువ కలుపుకోండి, చిక్కగా మాత్రం వెయ్యకండి. చిక్కగా వేయటం వలన మనకి పురుగులు అవి వచ్చే అవకాశం ఉంది. అలానే మన మొక్కలు కూడా చాలా ఇబ్బంది పడతాయి. కనకాంబరాలు చూసారా, నిన్నటి వరకు భలే ఉన్నాయండి. ఎండ తగలగానే ఓడిపోయినట్టు అయిపోయింది. ఎల్లో కలర్ అంతా మారిపోయి గ్రీన్గా వచ్చేసాయి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయనుకోండి, పర్వాలేదు. మనకే ఈ కనకాంబరం అయితేనండి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. అందరూ కూడా మాకు పంపించండి, మాకు పంపించండి అంటున్నారు. నిజంగా అందరికీ పంపిస్తే మన దగ్గర ఒక మొక్క ఉంటుందండి. మరి నన్ను ఇబ్బంది పెట్టకండి, ఎందుకంటే నాకు మన తోటలో ఆ మొక్కలు ఉండబట్టేనండి కలకలలాడుతూ ఉన్నాయి. అలానే బీరపాదుకి, చిక్కుడు పాదుకి కూడా మనం ఈ నీళ్ళైతే ఇచ్చేద్దామండి. బెండపాదు చక్కగా పువ్వులైతే పూస్తుందండి. బెండపాదు కాదు, మొక్కలు. నేను అలవాట్లో పొరపాటుగా అన్నాను. చూసారు కదా, అన్నీ బెండ చెట్లు కూడానండి పూతైతే వచ్చేస్తుంది మనకి చక్కగా. ఇంకా బెండకాయలు అయితే కాస్తాయండి. అయితే బెండకాయలు వేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం దపదపాలుగా వేసుకోవాలండి. అంటే మనం కాపు అయిపోతుంది అనేటప్పటికీ మనీ మనం బెండ మొక్కలకే మట్టి అయితే రెడీ చేసేసా. చూసారు కదా నిన్న వీడియోలో, ఆ మట్టి రెడీ అవగానే మనం చక్కగా బెండ మొక్కల్ని వేసేయచ్చు. అంటే ఇవి అయిపోయేసరికి అవి రెడీ అవుతాయి. కనకాంబరాలు అయితే మాత్రం చాలా పువ్వులు అయితే ఉన్నాయండి, కొయ్యాలండి. కోసి మనం మాలైతే కట్టి కృష్ణయ్యకైతే వేద్దాము. అలానే తోటంతా కూడా ఈ నీళ్ళైతే ఇచ్చానండి. మీకు చూశారు కదా, ఒకటేమోనండి మన లిక్విడ్ నుంచి వచ్చిన, అంటే కంపోస్ట్ బిన్లోంచి వచ్చిన నీళ్ళు, మరొకటి తాటి పేసు నుంచి తీసిన నీళ్ళు, మరొకటి OWDC. ఈ మూడు కలిపిన నీళ్ళని మన మొక్కలకైతే ఇస్తున్నామండి. ఇవాళ ఇవి ఇచ్చాం కదండి, మరుసటి రోజుని మరొకటి ఇద్దాం. ఇలా మార్చి మార్చి ఇస్తే మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. సమయం 9 అవుతుందండి. ఎండ చూసారు ఎలా ఉందో. అయితే ఈ సమయాన్ని నీళ్ళైతే వెయ్యనండి. మరి ఏం చేస్తాం, వీడియోకి ఈ టైం అయితే అయ్యిందండి. మరి ఒక్కొక్కసారి పర్వాలేదనుకోండి. ఇలా నేను అన్ని మొక్కలకి కూడా ఈ నీళ్ళైతే ఇచ్చేసానండి. మనం ఈ నీళ్ళు ఇవ్వటం వలన వానపాములకి కూడా చాలా చాలా మంచిదండి. అలానే OWDC నీళ్ళు వేయటం వలనండి ఎప్పుడు గ్రీన్గా ఉంటున్నాయి మొక్కలు.
మనం ఇచ్చే లిక్విడ్ల వల్లేనండి మన చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కలు హ్యాపీగా పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. మన తోట చాలా గ్రీన్గా చాలా ఎత్తు అయిపోయిందండి. నేను మొక్కల్లో కనిపించట్లేదు, అంత పెద్ద చెట్లు అయిపోయాయి. చూశారు కదా, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఉపాయం. మనం ఎన్నో రకాలు ఉన్నాయండి. మన ఛానల్లో పాత వీడియోలు చాలా ఉన్నాయి. మేము ఇవన్నీ చేసుకోలేమమ్మా, మాకు పెద్ద వయసు, లేదా మేము జాబులకు వెళ్తాము అనుకున్న వారికి మన స్టోర్లో ఎరువులు ఉన్నాయి. అవన్నీ వేసుకుని మొక్కల్ని పెంచుకోవచ్చు. మీకు ఏది సులువు అనిపిస్తే అది చేసుకోండి. చూసారా, ములక్కాడైతే ఒకటి కాసిందండి, పూత అయితే విపరీతంగా ఉంది. అయితే ఇప్పుడు మనం చక్కగా డ్రాగన్ ఫ్రూట్ అయితే కోసుకుందాము. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నిన్న వీడియో చేస్తూ ఒక కాయ కోసుకుని ఆంపట్టు అయితే పట్టేశాను. ఇప్పుడైతే నేను అక్కగారి ఇంటికి వెళ్తున్నానండి. ఒక 2-3 కాయలన్నా మన వాళ్ళకి రుచి విందాము. ఇవన్నీ కోస్తేనేనండి మనకే మనీ మొగ్గలు అయితే రెడీ అవుతున్నాయి. చిన్న చిన్ని మొగ్గలు మరి మీకు కనిపిస్తున్నాయో లేదో మీకు మరో వీడియోలో చూపిస్తానులేండి. కాయలైతే ఈ కాయలు కొయ్యగానే ఆ మొగ్గలు రెడీ అవుతానికి ఈ మొక్క సహకరిస్తుందండి. అలానే ఈ నీళ్ళు కూడా వేశాను. మనం మామూలు నీళ్ళైతే వేయట్లేదండి, వస్తే వర్షపు నీళ్ళు లేదా ఇలాంటి లిక్విడ్లు వేద్దామండి. ఇది చూసారా, ఒక్క చేత్తో కోస్తున్నానంట, నేను రాను రాను అంటుంది. మనం ఊరుకుంటామా, ఎలాగైతే కోసేసానండి. ఇలా నేను ఇప్పుడైతే 5 కాయలు కోసుకున్నాను. నిన్న ఒక కాయ కోసుకుని తిన్నాను. మనకి ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి. కావ్య పాద్దు వచ్చినప్పుడు కోద్దాము. 2 రోజుల్లో అవి రెడీ అయిపోతాయి. పాద్దు వాళ్ళు వస్తారు కదా, అప్పుడు కోసి ఇస్తానండి. 5 కాయలు అయితే కోసుకున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ సోదరులు అందరూ పెంచటం వలనేమోనండి ఈ రేట్లు అయితే తగ్గాయట. ఇదివరకు 100 రూపాయలు ఉండేది కాయ, ఇప్పుడు 50కే ఇస్తున్నారని అంటున్నారు. కానీ సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. దీనికి కారణం ఏంటంటే మనం బోన్ మీలును మన బూస్టర్ వేశానండి. దాని ఫలితమే ఇంత చక్కటి కాయలైతే కాసాయి. అయితే కొన్న కాయలు కొంచెం చప్పగా ఉన్నాయండి, కానీ ఇవి చాలా స్వీట్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ పెంచుకోవచ్చు, చాలా హ్యాపీ. కాకపోతే మొక్క వేశాక కనీసం ఒక సంవత్సరం అయినా దీనికోసం ఎదురైతే చూడాలి. ఈ పందిరి వేయటం వలనండి మనకి అటు ఇటు గోడ వేడి తగలకుండా ఉంటుంది. నాకు చక్కగా ఒక మూలైతే పందిరి అయితే చాలా చక్కగా కుదిరింది. ఇలా మనం కాయలన్నీ కోసేసుకున్నాం కదండి. ఇక్కడ ఈ కాయల్ని నేను చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నిజంగా నేను పని చేసి అలిసిపోయేటప్పుడు ఒక కాయ కోసుకుని తినేటట్టు మా తోటలో ఉంటే హ్యాపీ అండి. నేనే తింటా, మా ఇంట్లో అందరికంటే ఎక్కువ తినేది నేనే. నాకు ఎట్టలేదే అన్న వాళ్ళు ఎవరో లేరండి. మనం తిన్నాక మిగిలినయే మన వాళ్ళందరికీ. ఇదిగోనండి, చూసారా ఎంత బాగున్నాయి కదా. నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంత చక్కటి పళ్ళు మనం పండించుకున్న కష్టానికి ప్రతిఫలం దక్కినందుకు చాలా చాలా హ్యాపీ. మహేశ్వర్ అక్క, మీకోసమే కాయలైతే పట్టుకుని వచ్చేస్తున్నాను, రెడీగా ఉండండి. ఇలా ప్రతి చెట్టు మనకి పండింది అంటే దీని ఆనందం అంతా ఇంత ఉండదు కదండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ కాయలన్నీ ఇక్కడే కూర్చుని తినేయాలన్నంత ఆనందం ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చిట్టు తల్లులు, బాయ్.